దేవుని పరిశుద్ధ నామమునకు స్తోత్రం కలుగునుగాక. ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో YESAYYA MINISTRIES జూమ్ మీటింగ్లో ఉన్న దేవుని బిడ్డలందరికీ హృదయపూర్వక వందనాలు. దేవుని బిడ్డలారా, మరి ఈరోజు కొంత ఆలస్యమైన మరి దేవుని వాక్యము చదువుకొని ఎందుకు అది ముగించాలనే ఉద్దేశంతో చదువుతూ ఉన్నాను. మనం సేవిస్తున్న దేవుడు బలమైన దేవుడు, సైన్యములకు అధిపతి అయిన దేవుడు. ఆయన శక్తికి మితి లేదు. సార్వభౌమాధికారం కలిగిన గొప్ప దేవుణ్ణి మనం స్తుతిస్తున్నాం. అంతేకాదు, 2025 అక్టోబర్ 15వ తారీఖు ఈరోజు. అయితే మరి 2025 కృప కలగని ఆజ్ఞాపించి మహిమ పొందే సంవత్సరంలో 59 పాయింట్లు మనం ధ్యానించుకున్నాం. ఈరోజు కొరకు ఒక 2 పాయింట్స్ చదివి కొద్ది మాటలు చెప్తానండి. ఒకటి 60వ పాయింట్ కొరకు కీర్తనలు 68:28 వచనం. నీ దేవుడు నీకు బలము కలగన నియమించి ఉన్నాడు. దేవా, నీవు మా కొరకు చేసిన దాన్ని బలపరచు. ఈ నియమించి ఉన్నాడు అనే దగ్గర బలము కలగని ఆజ్ఞాపించి ఉన్నాడు అని కూడా కొన్ని ఎడిషన్స్లో రాయబడి ఉన్నది. సరే, దేవునికి స్తోత్రం. దేవుని బిడ్డ, నీ దేవుడు నీకు బలము కలగని ఆజ్ఞాపించి ఉన్నాడు. మనకు బలము ఎలాగో కలుగుద్ది అనే దానికి ఉట్టి వాక్యాలు మాత్రమే చెప్తాను. యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలం పొందుదురని యెషయా గ్రంథము 40వ అధ్యాయం చివరి వచనంలో రాయబడింది. ప్రతి విషయం కొరకు ప్రభు దగ్గర మనం ఎదురు చూడాలి. యెహోవా యందు ఆనందించడం వలన మీకు బలము కలుగును అని నెహెమ్యా గ్రంథము 10వ అధ్యాయంలో రాయబడింది. నా కుమారుడా తిమోతి, క్రీస్తు యేసునందున్న కృపచేత బలవంతులవు కమ్ము. మనము కృప ద్వారా బలవంతులము కాగలుగుతాం. 18వ కీర్తన మొదటి వచనంలో యెహోవాయే నాకు బలము. అవును, మన బలము మన ప్రభువే గనక ఆయన నాకు బలము ధరింపజేసే దేవుడు, బలము కలగని ఆజ్ఞాపించే దేవుడు కనుక ఈ పాయింట్ను బట్టి దేవునికి వందనాలు, దేవునికి మహిమ చెల్లిస్తున్నాను. అయిన తర్వాత 61వ పాయింట్ కొరకు లూకా సువార్త, మత్తయి సువార్త మొదటి అధ్యాయము మత్తయి సువార్త మొదటి అధ్యాయము 24వ వచనం. యోసేపు నిద్ర మేలుకొని ప్రభు దూత తనకు ఆజ్ఞాపించిన ప్రకారము చేసి తన భార్యను చేర్చుకొని ఆమె కుమారుణ్ణి కనవరకు ఆమెను ఎరగకుండెను. అతడు ఆ కుమారునికి యేసు అను పేరు పెట్టెను. దేవునికి స్తోత్రం. దేవుని బిడ్డలారా, దూత తనకు ఆజ్ఞాపించిన ప్రకారము యోసేపు చేసిండంట. ఏం ఆజ్ఞాపించిండు? నీ భార్యను చేర్చుకో అని చెప్పిండు. భార్యను చేర్చుకోవాలంటే భార్య ఉన్న పరిస్థితి ఏంటండి? పరిశుద్ధాత్మ ద్వారా గర్భం ధరించిన మరియను ప్రదానం చేసిన తర్వాత, ప్రధానమైన తర్వాత పురుషుణ్ణి ఎరగని ఒక స్త్రీ గర్భంతో ఉన్నప్పుడు ఆమెను ఆ ప్రదానం చేస్తున్న వ్యక్తి చేర్చుకుంటాడా? తన దగ్గర చేర్చుకోడు. ఆ విషయం లూకా సువార్త మొదటి అధ్యాయంలో దూత 6వ నెలలో గబ్రియేలను దేవదూత గలిలయలోని నజరేతు ఊరిలో 26వ వచనం నుండి చదువుతున్నా మొదటి అధ్యాయం లూకా సువార్త. దావీదు వంశస్థుడైన యోసేపు అను ఒక పురుషునికి ప్రదానం చేయబడిన కన్యక యొద్దకు దేవుని చేత పంపబడెను. ఆ కన్యక పేరు మరియ. ఆ దూత లోపలికి వచ్చి ఆమెను చూచి, దయాప్రాప్తురాలా, నీకు శుభము, ప్రభువు నీకు తోడై ఉన్నాడని చెప్పెను. ఆమె ఆ మాటకు బహుగా తొందరపడి ఈ శుభవచనం ఏమిటో అని ఆలోచించుకొనుచుండగా దూత, మరియా, భయపడకుము, దేవుని వలన నీవు కృప పొందితివి. ఇదిగో నీవు గర్భం ధరించి కుమారుని కని ఆయనకు యేసు అను పేరు పెట్టుదు. అయితే మరియతో దూత చెప్తున్న మాట, ఇదిగో నీవు పరిశుద్ధాత్మ ద్వారా గర్భం ధరించావు. పరిశుద్ధాత్మ ద్వారా గర్భం ధరించిన ఒక స్త్రీని యోసేపు చేర్చుకోవడము సాధ్యమయ్యే విషయమేనా? దేవుని బిడ్డలారా, పరిశుద్ధాత్మ ద్వారా గర్భం ధరించి మరియన్న మాట ఏంటో తెలుసా? ఇదిగో ప్రభు దాసురాలను, తన చిత్తం చొప్పున జరుగునుగాక అన్నది. దేవుని చిత్తానికి నిందలు, దూషణలు, అవమానాలు, మరి తన భర్త చేర్చుకుంటాడా లేదా ఏమీ తెలియదు. కానీ దేవుని చిత్తానికి మాత్రం అప్పచెప్పుకుంది. దేవుని బిడ్డ, ప్రతికూల పరిస్థితులు ఎంతో భయంకరంగా ఉన్న దేవుని చిత్తానికి మనము అప్పచెప్పుకోవడం అనేది దేవునికి మహిమ కలిగిస్తుంది. యోసేపుతో దేవుడు చెప్పిండు, ఇదిగో నీ భార్య అయిన మరియాను చేర్చుకో అనగానే యోసేపు కూడా వెనక ముందు ఏమీ చూడలేదు, చేర్చుకున్నాడు అంతే. మరియనేమో దూత చెప్పిన మాటకు తన్ను తాను అప్పగించుకుంది. యోసేపు ఏమో తన భార్య అయిన మరియను చేర్చుకున్నాడు. ఇద్దరితోటి ఒక మాట చెప్పిండు, యోసేపు నీ భార్య అయిన మరియను చేర్చుకుంటకు భయపడకు అని యోసేపుతో చెప్పిండు దూత. అలాగే మరియకు చెప్పిండు, మరియా భయపడకు, దేవుని వలన నీవు కృప పొందినవు. దేవుని బిడ్డ భయపడకు అని ఇద్దరికి చెప్పిందంటే భయము కలిగించే పరిస్థితి, నిజానికి రాళ్ళు రువ్వి చంపే పరిస్థితి. యోసేపునైతే మాటలతోటి చంపేయొచ్చు, ఉట్టి చేతగానోడు, ఎందుకు పనికిరానోడు, ఎట్లా చేర్చుకుంటారు, అట్లెట్లా పరిశుద్ధాత్మ ద్వారా గర్భం వస్తుంది, ఎన్ని మాటలు. అబ్బాబా, యోసేపు భరించడానికి ఇష్టపడ్డాడు, మరియ భరించడానికి ఇష్టపడ్డాడు. ఇద్దరు దేవుని చిత్తానికి అప్పగించుకున్నారు. ఈనాడు దేవుని చిత్తానికి అప్పగించుకునే మనుషులు కావాలా. ప్రతికూల పరిస్థితుల్లో నిందలు, దూషణలు, అవమానాలు, రాళ్ళు రువ్వడము, శిక్ష విధించడము ఎన్నైనా కానీ కాక దేవుని చిత్తానికి అప్పగించుకునే పరిస్థితులు. దేవుని బిడ్డ, తద్వారా దేవునికి మహిమ. కృప కలగని ఆజ్ఞాపించి మరి మరియా యెహోవా వలన నీవు కృప పొందినవు అని చెప్తాడు. కృప పొందింది కనుకనే అటువంటి శ్రమలు అనుభవించడానికి వీలు కలిగింది. దేవుని బిడ్డ, పాత నిబంధనలో కృప పొందిన వ్యక్తి నోవహు. అందుకే ఆ తరం వారందరూ నశించిపోయినా ఆయన కుటుంబం కాపాడబడగలిగింది. కొత్త నిబంధనలో మరియా కృప పొందిన వ్యక్తి అని రాసింది. ఆ కృప ద్వారా ఎంత నిందలైనా, దూషణలైనా, అవమానాలైనా సహించడానికి తను తాను అప్పగించుకుంది. కనుక ఈరోజు కృప ద్వారా మనల్ని మనం అప్పగించుకొని దేవుని మహిమపరచాల్సిన రోజులు ఇవి. కనుక ఇట్టి కృపను దేవుడు మనకు అనుగ్రహించి తన చిత్తంలో మనల్ని నిలబెట్టినందుకు దేవునికి వందనాలు చెల్లిస్తూ దేవుణ్ణి మహిమపరచాలండి. ఈ రెండు మాటలను నేను ముగిస్తున్నా. మరి మత్తయి సువార్త 5వ అధ్యాయం 5వ వచనం వాగ్దాన వాక్యం కూడా ఇమ్మీడియట్గా నేను అప్పుడే ముందే చూసి పెట్టుకున్నా. మత్తయి సువార్త 5:5 వచనం, సాత్వికులు ధన్యులు, వారు భూలోకమును స్వతంత్రించుకుందరు. అది ఈరోజు వాగ్దానాన్ని దేవుడు మనకిచ్చాడు. కనుక వాగ్దానం కూడా చదివాను, 2 పాయింట్లు కూడా చెప్పేశాను. ఇప్పుడు మనము ప్రార్థన చేసుకొని ముగించుకుందామండి. మరియా యోసేపులు సాత్వికులనే చెప్పొచ్చు. వారు భూలోకమును స్వతంత్రించుకునేంత గొప్ప కార్యము, లోకరక్షకుడైన యేసు ప్రభువుకు తల్లిదండ్రులుగా పిలువబడేటువంటి ధన్యత దేవుడు వారికి ఇచ్చాడు. కనుక తన చిత్తం, దేవుని చిత్తం చొప్పున జరగడానికి మనల్ని మనం సమర్పించుకొని దేవుని మహిమపరుద్దాం. అప్పుడు దేవుడు మనల్ని ఆశీర్వదించి తన సాక్షులుగా నిలబెట్టుకుంటాడు. దేవుడు మనందరినీ దీవించును గాక. ఆమేన్. వాగ్దాన వాక్యం కూడా చదివానండి. మత్తయి సువార్త 5:5, సాత్వికులు ధన్యులు, వారు భూలోకమును స్వతంత్రించుకుందరు. ప్రార్థన చేసుకుందాం. ప్రభువా పరిశుద్ధుడా, ఈరోజు జరిగిన మీటింగ్ కొరకు వందనాలు నాయన. మరి మేవిసక్క బర్త్డే నాయన మరి సెలబ్రేట్ చేసుకోవడానికి నాయన తమ పనిని బట్టి వారిని మిక్కిలి గౌరవంగా మర్యాదగా మన్నన చేయాలని వాక్యంలో ఉన్నట్టుగా అక్క సంఘాన్ని నడిపిస్తూ ఉండగా సంఘానికి ఒక తల్లిగా అక్క నిలబెట్టినందుకు వందనాలు. యేసయ్య ప్రేయర్ సెల్లో ఇలాంటి ఎన్నో ప్రోత్సహించడానికి నెరవేర్చడానికి మీరు కృప చూపుతున్నందుకు నాయన. ముగింపులో వాక్యాన్ని కూడా ధ్యానించుకుందాం. దేవుడు తన కృప కలుగని ఆజ్ఞాపించి బలపరిచే దేవుడు. అవును ప్రభా, నీ కృప ద్వారా ఇచ్చే దేవుడు, నీ కృప ద్వారా నీ చిత్తాన్ని నెరవేర్చి తద్వారా మీ నామాన్ని మహిమపరుచుకునే దేవుడు. ఈ 2 పాయింట్లు ఈరోజు మేము ధ్యానించుకునే కృపనిచ్చినందుకు స్తోత్రం ప్రభా. యోసేపు నీ చిత్తానికి లోబడినాడు. ఈనాడు బ్రదర్స్ అందరూ కూడా నీ చిత్తానికి లోబడాలి. ఆ విధంగా మరియా నీ చిత్తానికి లోబడింది. నాయన స్త్రీలైనా కూడా నీ చిత్తానికి లోబడాలి. స్త్రీలు ఏంటి, పురుషులేంటి, క్రీస్తు యేసులోనికి బాప్తిసం పొందిన మీరందరూ క్రీస్తు యేసును ధరించుకున్న వారు కారా? ఇందులో యూదుడని, హెల్లెనీయుడని, సిథియనుడని, స్త్రీ అని పురుషుడని భేదం లేదన్నావు. ఆ మంచి వాక్యాన్ని మాకు ఇచ్చావు నాయన. మరి సిద్ధాంతపరంగా కూడా ఒక మంచి లేఖనాన్ని మాకు విశదీకరించారు. అందుకే నీకు వందనాలు ప్రభా. ప్రేయర్ సెల్లో ఉన్న, జూమ్ మీటింగ్లో ఉన్న ప్రతి బిడ్డను, వాక్యం వింటున్న ప్రతి బిడ్డను కూడా మీరు దీవించమని, మరియా యోసేపుల్లాగా ఎటువంటి పరిస్థితుల్లోనైనా నీ చిత్తానికి సమర్పించుకొని జీవించి నిన్ను మహిమపరచుటకు సహాయము చేయమని, మాకు లోకరక్షకుడిగా ప్రాణాన్ని అర్పించిన యేసయ్య నామానికి మహిమ చెల్లిస్తూ యేసు నామమున ప్రార్థిస్తూ ఉన్నాను కన్న తండ్రి, ఆమేన్.
యేసు రక్తమే జయం. తండ్రి అయిన దేవుని ప్రేమయు, ప్రభు అయిన యేసుక్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మ దేవుని నిత్య సమాధానము, సహవాసము, ఆదరణ, కాపుదల ఆయన సన్నిధిలో తల వంచిన బిడ్డలకు, సకల పరిశుద్ధులకు నిత్యము తోడైండి నడిపించును గాక. ఆమెన్, ఆమెన్, ఆమెన్.